BRS party 25వ ఆవిర్భావ దినోత్సవం యువత విజయవంతం చేయాలని బీఆర్ఎస్వి అధ్యక్షులు గుజ్జరాజు, బీఆర్ఎస్వై అధ్యక్షులు గుండెల్లి వేణు పిలుపునిచ్చారు. ఈ నెల 27న వరంగల్లో నిర్వహించే సభకు సిద్దిపేట రంగదంపల్లి నుంచి సభా ప్రాంగణం వరకు పాదయాత్ర చేయనున్నట్లు తెలిపారు. 25న పాదయాత్ర ప్రారంభించనున్నట్లు తెలిపారు. అన్ని గ్రామాల యువత ఈ పాదయాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు.
27వ తేదీ నాడు వరంగల్ జిల్లా ఎల్కతుర్తి మన సిద్దిపేట రూట్లోనే ఉంటుంది కాబట్టి 25 సంవత్సరాలు బీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని వజ్రోత్సవ సభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన సిద్దిపేట జిల్లా నియోజకవర్గం నుంచి సుమారుగా 1000 మంది టార్గెట్గా పెట్టుకొని మన చిన్నకోడూరు మండలం నుంచి అత్యధికంగా విద్యార్థి విభాగం మరియు యువజన విభాగం పాదయాత్రకు తరలి రావాలని కోరడం జరుగుతుంది. దీనికి సంబంధించి 20వ తేదీ నుంచి వారి యొక్క పేర్లు, వారి యొక్క ఫోన్ నంబర్లు నమోదు చేయడం జరుగుతుంది. చిన్నకోడు మండలం నుంచి యూత్ అధ్యక్షుడు గుండెల్లి వేణు, అలాగే ప్రధాన కార్యదర్శి మన్నె ఆనంద్ అండ్ విద్యార్థి విభాగం నుంచి గుజ్జరాజు మరియు ఉపాధ్యక్షుడు గొల్లపల్లి రాజశేఖర్కు మరియు సిద్దిపేట నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి చెట్టుపల్లి భాను ఫోన్ నంబర్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. వారికి ఫోన్ చేసి మీ యొక్క పాదయాత్రకు వచ్చే వారి యొక్క పేర్లు, ఫోన్ నంబర్లు ఇవ్వాలని కోరడం జరుగుతుంది.
ఈ నెల 27వ తారీఖు రోజు ఉమ్మడి వరంగల్ జిల్లా అయినటువంటి ఎల్కతుర్తి చౌరస్తా సమీపంలో తెలంగాణ బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ యొక్క వజ్రోత్సవ సభ జరుగుతుంది. కాబట్టి ఈ సిద్దిపేట నియోజకవర్గం నుండి, మన చిన్నకోడూరు మండలం నుండి యువత, గ్రామీణ యువత, విద్యార్థి విభాగం నుండి పాదయాత్ర చేస్తున్నాం. కాబట్టి వివిధ గ్రామాల యూత్ మరియు విద్యార్థి విభాగం మరియు యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు ఎవరున్నా ఈ నెల 27వ తారీఖు సభకు, పాదయాత్రకు అందరు రావాలని మా చిన్నకోడూరు మండల యువజన విద్యార్థి విభాగం నుంచి కోరడం జరుగుతుంది.